జై శ్రీరామ్. Ex pastor C H Anand. నేను గత కాలంలోనే బండి కావాలని ఎందుకు అడిగానో మీకు అర్థం కాలేదు. ఇంకోటి ఏంటంటే, గ్రామాల్లోని రాత్రుళ్ళు మత మార్పిడిగాళ్ళు సువార్తలతోనే గ్రామాల్లోని రాత్రుళ్ళు కూడా గ్రామాల్లోనే సువార్తలు ప్రకటించి మన హిందువులు మార్చేస్తున్నారు. అంతేకాకుండా ఒక రాత్రి నేను నిన్న రాత్రి ఒక గ్రామంలో ఉండిపోయాను. ఆ గ్రామంలో రాత్రి మత మార్పిడిగాళ్ళు పబ్లిక్ మీటింగ్లు పెట్టి సువార్త ప్రకటించడమే కాకుండా దేవీ దేవత విగ్రహాలని, గుళ్ళని, హిందూ ధర్మాన్ని కూడా ద్వేషిస్తూ సువార్తలు బహిరంగంగా గ్రామాల్లో ప్రకటించుకుంటున్నారు. అక్కడ నాలుగు గుళ్ళు ఉన్నప్పటికీ కూడా అక్కడ వాళ్ళు ఎవరు కూడా స్పందించలేదు. ఎందుకంటే వాళ్ళలో చైతన్యం లేదు. ఈ చైతన్యం తీసుకురావాలని నేను గ్రామాల్లో మీటింగ్లు పెట్టాలని బండి కోసం, అంతేకాకుండా టెక్స్ట్ మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. ఒక గ్రామంలో మీటింగ్ పెట్టాలని కూడా నేను టెక్స్ట్ message పెట్టాను. ఇప్పటికొచ్చి ఎవరు స్పందించలేదు, ఒక రూపాయి లేదు. నిజంగా హిందువుల్లో ఉన్నటువంటి పిసనారితనం అనేది పట్టించుకోకపోవడం, సహకరించకపోవడం వల్లే మన హిందూ ధర్మం విచ్ఛిన్నం అవుతూ ఉంది. గ్రామాల్లో సువార్తలు ఎగబడి సువార్తలు ప్రకటించేస్తూ ఉన్నారు. నేను రాత్రి పని కట్టుకుని ఆ గ్రామంలో, వేరే గ్రామంలో ఉండిపోయి అక్కడ జరుగుతున్నటువంటి గ్రామ సువార్తను వీడియో ప్లే చేశాను. ఆ వీడియో ప్లే అవుతుంది, లాస్ట్ వరకు చూడండి. వాళ్ళు తమ బైబిల్ దేవుడిని ఎంతలా ప్రకటిస్తూ ఉన్నారు, ఎంతలా కీర్తిస్తూ ఉన్నారో, మన ధర్మాన్ని ఎంత ద్వేషిస్తూ, మన విగ్రహాలను ఎంత నీచంగా వాళ్ళు తిడుతూ వాళ్ళు ద్వేషిస్తూ ఉన్నారో వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. గ్రామ సువార్తలకి ఉన్నటువంటి పబ్లిసిటీ, ఆర్థిక సాయం మన హిందూ గ్రామాలకు సంబంధించి మీటింగులు చేయడానికి ఎవరు కూడా ఆర్థిక సాయం లేదని నేను నిరాశ చెందుతూ ఉన్నాను. పని కట్టుకున్న గ్రామంలోకి ఇలా వీడియో తీశాను, ఆ వీడియో చూడండి. నిజంగా హిందూ ధర్మంలో చైతన్యం అంటూ ఉంటే నాకు సహకరించండి. నిజంగా నాకు ఆర్థిక సాయం అంటూ ఉంటే నేను ప్రతిఘటించేవాడిని, ప్రశ్నించేవాడిని. నాకు ఎవరు సపోర్ట్ చేయడం లేదు కనుక ముందుకు వెళ్ళలేకపోతున్నాను. జై శ్రీరామ్. ఇదే నా యొక్క బాధ. మరొక వీడియోలో కలుద్దాం. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మూల పదార్థం ఉంటేనే దాన్ని చేయగలడు కదండి. చెక్కిస్తేనే మంచం గాని బల్ల గాని చేయగలడు. చెక్క లేకుండా నాకు మంచం చేసిందంటే అది మనిషి వల్ల కాదు. కానీ దేవుని గొప్పతనం ఏంటంటే ఇక్కడ దేవుని వాక్యంలో మనం చదువుతా ఉన్నాం, ఈ కనబడే మట్టి, నేల, పర్వతాలు, ఆ ఈ చెట్లు, ఇవన్నీ కూడా కనబడడు ఆ ఏమీ లేని దాంట్లోంచి ఆయన అన్ని కూడా ఉనికిలోంచి తీసుకుని వచ్చాడు. ఇది దేవుని యొక్క గొప్పతనం. అందుకనే దృశ్యమైనవి కనబడడు పదార్థము చేత నిర్మించబడలేదు కదండి. ఒక సరుకు లేకుండా, ఒక పదార్థము లేకుండా శూన్యములో నుండి దేవుడు ఆయన కలుగుగాక అంటే సమస్తమును కలిగినవి. ప్రపంచమును దేవుని వాక్యము చేత నిర్మాణమైనవి అని చూస్తా ఉన్నాం. అలాగైతే దేవుని మాటకు ఎంత శక్తి ఉందో, ఎంత ప్రభావం ఉందో, ఎంత మహాత్మ్యం ఉన్నదో మనము గమనించాలి. ప్రపంచములో బలమైన మాట, విలువైన మాట, శక్తివంతమైనటువంటి మాట, ఆయన పలికితే జరిగే మాట ఎవరిదైనా ఉన్నది అంటే అది ఒక్క దేవాది దేవునిదే. దేవుని మాట చాలా బలమైనది, చాలా విలువైనది. దానికి మించినటువంటి శక్తి మరొక దానికి లేదు అని దేవుని యొక్క వాక్యములో మనము చూస్తా ఉన్నాం. ఒక మాట చెప్పండి, ఈ సృష్టిని, ఈ సౌందర్యాలు ఇవన్నీ మనం చూసినప్పుడు కదండి, ఒక ప్రాంతానికి వెళితే ఆ ఈ సృష్టి యొక్క అందాలు ఒక్కొక్కలాగా ఉంటాయి కదండి. వీటిని చూసినప్పుడు మనకి ఎంతో ఆనందం కలుగుతుంది. ఈ సృష్టి, ఈ ప్రకృతి, ఈ సౌందర్యాలు, ఆ ఈ కొండలు, గుట్టలు, లోయలు, పర్వతాలు, చెట్లు ఇవన్నీ చూసినప్పుడు మనిషికి ఎంతో ఆనందం కలుగుతుంది. ఆహా, ఈ సృష్టి ఎంత అందముగా ఉన్నది అని మనము సంతోషించకుండా ఉండలేము. చెప్పండి మీరు, ఈ సృష్టిని చూసి మరి ఆ ఎవరన్నా ఈ సృష్టి బాగోలేదు అని ఎవరన్నా అనగలరా? ఎవరు అనలేరు. ఎందుకంటే అది చేసినటువంటి సృష్టికర్త అంత గొప్పవాడు. కాబట్టి ఈ సృష్టిని చేసినప్పుడు మనకి చాలా సంతోషంగా ఉంటా ఉంటుంది. కాబట్టి ఈ సృష్టి మనకి జ్ఞాపకం చేస్తా ఉంది, ఈ సృష్టికర్త చాలా తెలివైన వాడు, ఈయన చాలా గొప్పవాడు, ఈయన ఆలోచన చాలా గొప్పది అని దేవుని యొక్క సన్నిధిలో మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఈ సృష్టి అంతా కూడా ఆయన గొప్పతనాన్ని తెలియజేస్తా ఉంది కదండి. అలాగైతే మరి మానవుడు ఆ ఎవరిని పూజించాలి అని మనం చూస్తే సృష్టికర్తను మాత్రమే పూజించాలి. ఎవరిని నమ్మాలి అని మనం ఆలోచన చేసినట్లయితే సృష్టికర్తను మాత్రమే ఆ మరి ఆ నమ్మాలి అని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. ఎవరు పూజించదగిన వారు?
ఎవరు ఆరాధించదగిన వారు, ఎవరు నమ్మదగిన వారు, ఎవరికి సాగిలపడి మ్రొక్కాలి అని మనం గమనించినట్లయితే, మనం నిల్చున్నటువంటి భూమి, మనం వాడుకుంటున్నటువంటి గాలి, నీరు, ఈ సమస్తమైనటువంటి సదుపాయాలు ఎవరి ద్వారా మనకు అనుగ్రహించబడ్డారో ఆయననే సేవించాలి, ఆయననే పూజించాలి అనే విషయాన్ని ఈ రాత్రి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కీర్తనకారుడు వందో కీర్తనలు ఏమంటాడంటే, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కదండి. ఈనాడు దేవుడెవరో తెలియకుండా మానవుడు బ్రతుకుతా ఉన్నాడు. దేవుని స్థానములో తనకు తోచిన దాన్ని దేవుడిగా చేసుకుని జీవిస్తా ఉన్నాడు. ఈ రాత్రి ఆలోచన చేయాలి. ఆయన దేవుడు, ఆయన మనల్ని సృష్టించాడు, ఆయన ప్రపంచములను నిర్మించాడు కదండి. ఇంకా మీకు అర్థం కావాలంటే ఒక మాట చెప్తాను. ఈనాడు జీవించుచున్న నీవు, ఈనాడు ఈ మాట వింటున్నటువంటి నీవు వినండి, నీవు ఏ సంవత్సరంలో పుట్టాలో, ఏ ఊర్లో పుట్టాలో, లేక ఏ దేశంలో పుట్టాలో, ఏ ఇంట్లో పుట్టాలో ఎవరు నిర్ణయిస్తారు చెప్పండి? ఎవరు నిర్ణయిస్తారండి? మన తల్లిదండ్రుల నిర్ణయం కాదు, మన నిర్ణయం కాదు, మన తాతల నిర్ణయం కాదు, మన పూర్వీకుల నిర్ణయము కాదు. నిన్ను సృష్టించిన సృష్టికర్త యొక్క నిర్ణయము. ఈ రాత్రి అటు దేవుని గురించి ఎరగాలని దేవుని యొక్క వాక్యము మీకు ప్రకటిస్తూ ఉన్నాం కదండి. యెహోవాయే దేవుడు, ఎందుకంటే ఆయన మనల్ని పుట్టించాడు. మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, నీవు నమ్మినా నమ్మకపోయినా, నీవు మాత్రం ఆయన సృష్టి. ఆయన అంటే ఇష్టపడినా ఇష్టపడకపోయినా ఈ లోకంలో నిన్ను బ్రతికిస్తా ఉన్నాడు, ఈ లోకంలో నిన్ను కాపాడుతూ ఉన్నాడు. ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి, సమస్తాన్ని ఇచ్చి ఆయన బ్రతికిస్తూ ఉన్నాడు. ఇది దేవుడు నీ పట్ల కలిగినటువంటి ప్రేమ. కాబట్టి ఆ దేవుని సృష్టి కార్యాన్ని తెలుసుకోవాలని, ఆయన నిన్ను సృజించాడు అని తెలుసుకోవాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ సంగతి తెలిసినటువంటి ఆ భక్తుడు, దావీదు భక్తుడు నూట పంతొమ్మిది నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఏమంటాడంటే, నీవు నన్ను ఆ నిర్మించిన విధమును చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది. ఎందుకంటే తల్లి గర్భములో దేవుడు మనల్ని నిర్మించటం, మనల్ని రూపించటం, మనకి ఎముకలు, అవయవాలు కదండి, ఆ సమస్తము ఏర్పడటం, అవి నెమ్మది నెమ్మదిగా పెరగటం, ఒక పిండముగా తయారవటం, మరి తల్లి గర్భములో నుండి బయటికి రావటం, ఇదంతా నేను ఆలోచన చేస్తా ఉంటే నాకు ఆశ్చర్యం కలుగుతా ఉంది, నాకు భయం కలుగుతా ఉంది. అయ్యా, నీవెంత గొప్ప దేవుడు అని నాకు అర్థమవుతా ఉంది. ఇదిగో నీ సన్నిధిలో నేను ఒరుగుతూ ఉన్నాను, నీకు నమస్కారం చేస్తూ ఉన్నాను. నా జీవితకాలం అంతా అయ్యా నిన్నే నమస్కారం చేస్తాను, నిన్నే ఆరాధిస్తాను. ఎందుకంటే నా బ్రతుకు దినములన్నీ నీ చేతిలోనే ఉన్నది, నేను నీ చేతిలో ఉన్నాను. నేను బ్రతికించగా నేను బ్రతకగలను. ఎంత కాలము ఈ భూమి మీద నన్ను ఉంచుతావో అంతకాలమే నేను ఉండగలను. నా చేతిలో ఏమీ లేదు, అంతా నీదే, నీ దయచేత నేను బ్రతుకుతా ఉన్నానని ఆ సృష్టికర్త అయినటువంటి దేవునికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారము చేస్తా ఉన్నాడు. కాబట్టి మనం కూడా అలాగున ఆ ప్రభువుకి కృతజ్ఞులమై ఆయన మార్గములో ఆయన మాట వినుచు మరి మనం జీవించాలని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మీకు ఈ రాత్రి జ్ఞాపకం చేస్తూ ఉన్నా. జ్ఞాని అయినటువంటి సొలొమోను అంటాడు, అయ్యా దేవుడు నిన్ను సృష్టించాడు, నీకు బాల్యాన్ని, యవనాన్ని, మధ్య వయసును, వృద్ధాప్యాన్ని ఇచ్చాడు. ఎప్పుడు నీవు ఒకేలాగుండవు, నీ రోజులు ఎప్పుడు కూడా ఒకేలాగుండవు. నీ నీ జీవితంలో మార్పులు వస్తాయి, నీ పరిస్థితులు మారిపోతాయి. ఒకప్పుడు నీకు ఏది సంతోషమని నీవు దాంట్లో మునిగి తేలావో, ఏది నీకు ఆనందమని దాంట్లో మునిగి తేలావో, ఏదో ఏదైతే ఇదే జీవితమని నీవు అనుకున్నావో, ఒక వయసు ఒక సమయం వచ్చేసరికి నువ్వే అంటావేమని, దీంట్లో నాకు సుఖం లేదురా బాబు, దీంట్లో నాకు ఆనందం లేదు అని చెప్పే దినములు వస్తా ఉన్నాయి. కాబట్టి నీ ఆనందం పోకముందే, ఆ నీ జీవితం మారిపోకముందే, సమయం దాటిపోకముందే ఏమంటున్నాడంటే పన్నెండు అధ్యాయము ఆ ప్రసంగి గ్రంథం పన్నెండు అధ్యాయంలో ఏమంటున్నాడంటే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. దేవుని నమ్ముతాను కూడా అంటలేదు, ఏమంటున్నాడు? నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
ఇదే నీకు క్షేమము, ఇదే నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేసేది, బాల్యము చక్కగా మరి దీవెనకరంగా చేసేది, యవన కాలంలో నిన్ను దీవించేది, ఆ వృద్ధాప్యం వరకు ఆ నిన్ను నడిపించేది, నిన్ను కాపాడేది, నిన్ను ఆశీర్వదించేది ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడే. కాబట్టి ఎప్పుడు నమ్ముకోవాలంటే దేవుణ్ణి? వయసు అంతా అయిపోయిన తర్వాత, లోకాన్ని అనుభవించిన తర్వాత, జీవితం అంతా పాడైన తర్వాత కాదు. నీ బాల్య దినములందు ఏం చేయాలంట? నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. కాబట్టి ఈ సృష్టికర్తను తెలుసుకొని ఆయనను పూజించడానికి బదులుగా లోకములో ఉన్నటువంటి మానవుడు ఏం చేస్తున్నాడంటే సృష్టికర్త స్థానములో ఈ సృష్టిని ఆ పెట్టుకొని తనకు నచ్చినటువంటి వాటిని నిలబెట్టుకుని ఇదే దేవుడు అంటున్నాడు. ఎంత విచారకరము, ఎంత బాధాకరం. మహిమా స్వరూపమైనటువంటి దేవుణ్ణి ఆ నాశనమైపోయేటువంటి వాటికి ఆపాదించి ఇదే దేవుడు అంటున్నాడు. అమ్మా, ఎంత బాధాకరమైనటువంటి విషయం, ఎంత విచారకరమైనటువంటి విషయం. అలాగైతే సృష్టికర్తను మరిచి సృష్టిలో ఉన్నటువంటి వాటికి సాగిలపడటం ద్వారా మానవునికి వచ్చే నష్టమేంటి అని మనం చూస్తే దేవుడు అంటున్నాడు, వారు ఆ చేయరాని కార్యములు చేయుటకు వారు దిగజారిపోయారు అంటున్నాడు. ఆ చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే వారు దేవునికి ఆ తమ హృదయములో చోటు ఇయ్యనొల్లకపోయిరి. అంతకుముందు మనం గమనించినట్లయితే సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజించి సేవించిరి అని రాయబడింది. నాశనము లేనటువంటి నిత్యము జీవించేటువంటి దేవుని స్థానంలో ఆ మాయమైపోయే నాశనమైపోయేటువంటి వాటిని పెట్టుకొని వాటిని సేవిస్తూ ఉన్నారు అన్నాడు. తర్వాత ఇప్పుడు సోదరుడు చదివేటువంటి మాట, మరియు వారు ఆ దేవునికి తమ హృదయములో చోటు ఇయ్యనొల్లకపోయిరి కనుక చేయరాని కార్యములు చేయుటకు వారు తెగబడుతూ ఉన్నారు. ఈనాడు మానవుడు దేవుణ్ణి ఎప్పుడైతే ఎరుగకుండా, దేవుణ్ణి ఎప్పుడైతే నమ్మకుండా, దేవునికి హృదయంలో స్థానం ఇవ్వకుండా, దేవునికి దూరముగాను దేవుని స్థానములో ఆ తమకు నచ్చిన వాటిని పెట్టుకొని ఇదే దేవుడని వారు సేవించడం ద్వారా మానవుడు భ్రష్టుడైపోతూ ఉన్నాడు. నీచాతి నీచమైనటువంటి కార్యాలకు దిగజారిపోతూ ఉన్నాడు. నేడు ప్రపంచంలో మానవుడు ఇలాంటి ఎన్నో భయంకరమైనటువంటి కార్యాలకు మానవుడు తెగబడిపోతా ఉన్నాడు. ప్రతిరోజు మనము న్యూస్ వింటే, సంగతులు వింటే, టీవీ విప్పితే మానవ ప్రపంచం ఎలా మారిపోయింది, ఎంత నీచాతి నీచకంగా మారిపోయింది, ఎంత నీచమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాడు. అసలు వీడు మనిషేనా, అసలు వీళ్ళు మనుషులేనా అన్నట్టుగా మానవుడు దిగజారిపోతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి తెలుసుకోకపోతే మానవుడు పాపములోనే పాపం వెనుక పాపం, పాపం వెంబడి పాపం, పాపం పాపం చేసుకుంటూ చివరకు మానవుడు నిత్య నాశనానికి వెళ్ళిపోతా ఉన్నాడు. అలాగైతే ఈ రాత్రికాల సమయంలో ఈ సృష్టికర్తను తెలుసుకొని ఆయనకు నీ హృదయంలో స్థానం ఇస్తే, చోటిస్తే, ఈ సృష్టిని దేవుడు ఎలా అందంగా తీర్చిదిద్దాడో, ఎలా సౌందర్యంగా తీర్చిదిద్దాడో, ఆయన నీ జీవితాన్ని కూడా అంతకు మించినటువంటి సౌందర్యంగా ఆయన దిద్దటానికి, ఆయన మార్చటానికి సమర్థుడు అని దేవుని యొక్క వాక్యములో మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నా. అలాగైతే రెండవ మాట, ఆయన సృష్టిని ఆ నిర్మించాడు. రెండు, ఆయన మహత్తుగల మాట చేత ఆ ఏం చేస్తున్నాడు? ఆ చూడండి, ఆ మాట మనం చదువుకుందాం. రెండో మాట మనం గమనించినట్లయితే చూడండి, ఆ నాలుగో వచనంలో ఆ తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. చాలండి చాలండి చాలు. ఇది రెండో మాట. ఏం చేస్తున్నాడు? ఒకటి సృష్టిని ఆయన సృష్టించాడు, ఆ రెండు సృష్టిని అంతటిని కూడా నడిపిస్తూ ఉన్నాడు. ఈ సృష్టిని అంతటిని కూడా ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఈ సృష్టి ఇరవై నాలుగు గంటలు పని చేస్తా ఉంది. పగలు రాత్రి, కాలాలు, ఋతువులు ఇవన్నీ కూడా అవి పని చేస్తా ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వాటి పని అవి చేస్తా ఉన్నాయి. వాటి క్రమములు, వాటి సమయములు, వాటి పద్ధతులు దేవుడు వాటికి నియమించాడు. ఆయన వాటన్నిటినీ కూడా సక్రమముగా నడిపిస్తూ ఉన్నాడు. ఎంత శక్తిమంతుడండి!
దేవుడు ఎంత శక్తిమంతుడు ఏమండి? గట్టిగా రోడ్డు మీద ట్రాఫిక్ ఎక్కువైతే కార్లు కార్లు గుద్దుకుంటాయి, మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ గుద్దుకుంటాయి కదండి. ఎంతో మంది చనిపోతున్నారు, ఎన్నో ఆ యాక్సిడెంట్లు కదండి. కానీ ఈ అనంత విషయము విశ్వములో దేవుడు వీటన్నిటినీ నడిపిస్తా ఉంటుండగా ఎక్కడ కూడా యాక్సిడెంట్ అనేవి లేవు కదండి. దేవుడు ఎంత శక్తిమంతుడు, దేవుడు ఎంత గొప్పవాడు కదండి. ఒక మోటార్ సైకిల్ని నడిపించాలంటే పెట్రోల్ కావాలి. ఒక లీటర్ పెట్రోల్ వేసుకుంటే మా అయితే అరవై కిలోమీటర్లు వెళ్తుంది, ఆ తర్వాత వెళ్ళమంటే ఆగిపోతుంది కదండి. మోటార్ సైకిల్ ఎంత కొత్తదైనా నడిపే వ్యక్తి ఎంత ఆ బాగా నడపగలిగినా అందులో పెట్రోల్ లేకపోతే నడవదు. అమ్మా బాబు, దేవుని విషయాలు మనం ఆలోచన చేయాలి. అపోస్తుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో ఏమంటున్నాడంటే చూడండి, ఆ ఆయన ఎవరో తెలియాలంటే ఆ జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన ఆ సృష్టించబడిన వాటిని ఆలోచించుట వలన ఆయన లక్షణాలు బయటపడతాయి అంటున్నాడు. చూడండి, ఆయన అదృశ్య లక్షణములు, ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు అని రాయబడింది. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ సృష్టిని నిర్మించడం మాత్రమే కాదు, వాటిని నడిపించుచున్న విధానమును ఆలోచన చేయమని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా ఆయన మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఆయన చెప్పినటువంటి మాటల్లో ఒక్క మాట మీరు పట్టుకోండి. ఆయన ఈ ప్రపంచాన్ని ఆయన నడిపించటానికి, నిర్వర్తించటానికి, నిర్వహించటానికి కదండి, మరి ఆయన వాడుతున్నది ఏంటంటే నిత్య శక్తి. ఏం చెప్పండి? నిత్య శక్తి అంటే ఆ శక్తి కరిగిపోయేది కాదు. మన ఇంట్లో ఒక సిలిండర్ తెచ్చుకుంటాం ఏమండి, గట్టిగా వంట చేస్తే పదిహేను రోజులు ఇరవై రోజులు నెల వస్తుంది కదా, అంతేనా? తర్వాత ఏమవుతుంది? సిలిండర్ ఖాళీ, పొయ్యి వెలిగిందామంటే ఎలాగ కదా. మీరు చెప్పండి, సూర్యుడు మండుతున్న అగ్నిగోళం ఎన్నాళ్ళ నుంచి మండుతున్నాడు? ఎప్పుడన్నా ఆరిపోయాడా? ఎప్పుడన్నా వెలుగు తగ్గిందా? తీవ్రత తగ్గిందా? ఇంకా పెరుగుతుంది కదా. అంటే చూడండి, దేవుని యొక్క నిత్య శక్తి అది చాలా ఆశ్చర్యమవుతుంది. చూడండి, వేసవికాలం అంతా నీరు లేకుండా మొత్తం ఎండిపోతాయి, కాలువలు నదులు అన్నీ ఎండిపోతాయి. అయ్యో నీరు అడుగంటిపోయింది, నీరు లేదు, నీరు కొరత నీరు కొరత అంట. మళ్ళీ అదే వర్షాకాలం వస్తే వరదలు కదండి. మరి అయిపోయిన నీరు మళ్ళీ ఎలా వస్తుంది? ఆయన శక్తికి మితి లేదు, ఆయన నిత్య శక్తి కదండి. అంత మాత్రమే కాదు, ఈ సృష్టిలో మనం వాడుకునే వాటన్నిటినీ దేవుడు ధారాళముగా దయచేస్తూ ఉన్నాడు. ఈ మాట మనము మర్చిపోకూడదు. మీరు చెప్పండి, ఈ మనం గాలి పీల్చుకుంటాం లేదా? చక్కగా పీల్చుకుంటాం, పీల్చుకున్నట్టు తెలియకుండా పీల్చుకుంటాం కదండి, కదా. దాని పని చేసుకుపోతుంది. గాలి పీల్చుకుంటాం. గాలి ఖరీదు ఎంత చెప్పండి? కట్టగలమా ఖరీదు? గాలి ఖరీదు ఎంతో కరోనా టైంలో దేవుడు తెలియజేశాడు, అవునా కదా? చెప్పండి. ఆక్సిజన్ అందక ఏమండి సిలిండర్ కొనుక్కుంటే ఎంత రేట్ ఎంత? లక్ష రూపాయలు పెడదా ఉన్న సిలిండర్ దొరకలేదు, గాలి దొరకలేదు అంటే కదా. దేవుని గురించి ఆలోచన చేయమని దేవుడు అడుగుతా ఉన్నాడు. ఓ ప్రియ సోదరి సోదరుడా, నీకేదో ఊరికనే రాలేదు, దేవుడు నిన్ను ప్రేమించి నీకు సమస్తాన్ని ఇస్తా ఉన్నాడు. చూడండి, మీకు కావాలంటే ఒక మాట, అపోస్తల కార్యముల గ్రంథం పదిహేడు అధ్యాయము, ఆ ఆయనలో నుండి మనం ఏమేమి కలిగి ఉన్నామో ఒక మాట చదువుకున్నాం చూడండి. పదిహేడు అధ్యాయము ఆ ఇరవై ఐదు వచనం చదవండి. ఆ చూడండి, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు కనుక ఏదైనా కొదువైనట్లు మనుష్యుల చేతులతో సేవించబడివాడు కాడు. అయ్యా, ఆయన ఆకాశమున సింహాసనము, భూమి నా పాదపీఠమని సెలవిచ్చినటువంటి దేవుడు. నువ్వు చిన్న గుడి కట్టి లేకపోతే ఆయనకి ఏదో చేసి ఇందులో కూర్చోమంటే కూర్చుంటాడా? లేకపోతే ఇదిగో దేవా, ఓ సృష్టికర్త దేవా, ఇదిగో నీకు బొమ్మ చేశాను ఇందులో ఉండు అంటే ఉంటాడా? మనుషుల చేతులతో సేవించబడివాడు కాడు.
ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని చెప్పిన దేవునికి నువ్వెంత గుడి కట్టగలవు? ఏమి చేయగలవు? ఆయన రూపాన్ని ఎలా చేయగలవు? మానవుని యొక్క అవివేకం, వారి అవివేక హృదయము అంధకారమయమాయను అని రాయబడి కదండి. దేవుణ్ణి నువ్వు ఆ ఒక వస్తువులో, ఒక మందిరములో బంధించగలవా? ఏమండి, చేయగలవా? అది ఎలా ఉంటదంటే, కొమ్మరి కుండను చేశాడంట. ఇప్పుడు కుండ అంటుందంట, అత్తమాను నువ్వు నన్నే చేస్తాను, నేను నేను నిన్ను చేస్తానన్నదంట కదా. అవుతుందా పని? కుమ్మరి కుండను చేయగలడు కానీ కుండ కుమ్మరిని చేయలేదు. మానవుడంత అవివేకంలో ఉన్నాడు. ఆయనకేదో కొదువై ఉన్నట్లు మానవుని యొక్క చేతితో హస్త కార్యాలతో ఆయన సేవించబడేవాడు కాదు. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించవలెను. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, ఈ రాత్రికాల సమయంలో దేవుని గురించినటువంటి సత్యాన్ని మనము ఆలోచన చేయాలి. ఈ లోకంలో నీకు ధనం ఉందని, ఈ లోకంలో నీకు అందం ఉందని, బలం ఉందని, అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయని నీవు గర్వించకూడదు. ఇవన్నీ నీకు ఇచ్చి వీటిని ధారాళముగా అనుభవించుటకు నీకు అవకాశం ఇచ్చినటువంటి దేవుని యందు నీవు భయభక్తులు కలిగి జీవించాలి అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అలాగైతే ఒక